అప్పు అయితే రాజును అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉండగానే అనామిక అయితే నా కాబోయే భర్తను చంపుతావా, నిన్ను అస్సలు వదిలిపెట్టను, నీకు ఉరిశిక్ష పడేలా చేస్తానని చెప్పేసి ఛాలెంజ్ అయితే చేస్తుంది అనమాట. ఇక మీడియా కూడా అక్కడే ఉంటుంది కదా. ఇక ఆ మీడియా వాళ్ళు అయితే రాజునైతే మీరు సామంతిని కావాలని చంపారా, ప్లాన్ ప్రకారం చంపారా అని చెప్పేసి అడుగుతుండగానే ఇక రాజు అయితే సైలెంట్గా ఉంటాడు. ఇక అప్పు అయితే అరెస్ట్ చేసి పోలీస్ జీపులో ఎక్కించుకొని తీసుకువెళ్తుంది అనమాట. ఇంకా దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం ఏడుస్తూ ఉంటారనమాట రాజు కోసం. అందరూ అలా ఏడుస్తూ ఉంటే రుద్రాణి మాత్రం అనామిక వైపు చూస్తుంది అనమాట. ఇక అనామిక అయితే ఇదంతా నా ప్లాన్ అన్నట్టుగా సామంత్ శవం వైపు చూస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఒకసారిగా షాక్ అయిపోతుంది. ఇక తర్వాత లాయర్తో అయితే సుభాష్ మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక స్వప్న కూడా కనకానికి ఫోన్ చేసి ఇక్కడ తుఫాన్ వచ్చి అందరం కొట్టుకుపోయేలా ఉన్నాం, నీ ముద్దులు మూడో కూతురు వచ్చి రాజుని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయిందని చెప్పేసి రాజు కార్లో సామంత్ శవం దొరకడం, అరెస్ట్ చేయడం అంతా బాధపడటం గురించి చెప్తూ ఉంటుందన్నమాట. అందరి జీవితం బాగుపడుతుంది అనుకుంటే ఇలా జరిగిందంటే, అప్పు ఇంట్లోకి వచ్చి సంతోషంగా ఉందని అనుకుంటే ఇప్పుడు అల్లుడు గారిని అరెస్ట్ చేసినందుకు అందరూ ఇప్పుడు అప్పును ఆడిపోసుకుంటారేమో అని చెప్పేసి కనకం అయితే అంటూ ఉంటుందన్నమాట. కావ్య ఊరికే అది వదిలేయదు, పులి నోట్లో ఉన్న రాజును బయటకు తీసుకొస్తుంది, నువ్వు కంగారు పడకని చెప్పేసి స్వప్న అయితే అంటదనమాట. అదేమైనా ఇంట్లో గొడవ, నిజం తెలియకపోతే జీవితాంతం అల్లుడు గారు జైల్లో ఉండాల్సి వస్తుంది, నేను ఇప్పుడే వస్తానని చెప్పేసి కనకం అంటే అంతా ఇప్పుడు చిరాగ్గా ఉన్నారు, నువ్వు వస్తే ఏదో ఒకటి అంటారు, వద్దు అని చెప్పేసి స్వప్న అయితే అంటదనమాట. ఇక కావ్య సుభాష్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐని కలవాలని చెప్పేసి అంటారనమాట. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, అక్కడ కూర్చోండి అని చెప్పేసి కానిస్టేబుల్ అయితే చెప్తుంది. ఇన్వెస్టిగేషన్ చేసే రూమ్లో రాజు అయితే ముద్దాయిలో కూర్చుంటాడనమాట. అప్పు వచ్చి కన్నీళ్ళు పెట్టుకొని కంట్రోల్ చేసుకొని నువ్వు ఆయన మరదలు కాదు పోలీసు అని చెప్పేసి తనలో తను అనుకొని ఆ రోజు కాల్ మాట్లాడి అర్జెంటుగా వెళ్ళారని అక్క అదే మీ వైఫ్ చెప్పింది, ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి అప్పు అయితే అడుగుతుందనమాట. ఆ రోజు ఫ్యాక్టరీకి ఎవరో నిప్పు పెట్టారు, నాకు ఫోన్ వచ్చింది అందుకే వెళ్ళానని చెప్పేసి రాజు అయితే చెప్తాడనమాట. ఆ తర్వాత నేరుగా ఇంటికి వచ్చాను, కారులో శవం ఎలా వచ్చిందో తెలియదు అప్పు అని చెప్పేసి అనుకుని తెలియదు మేడం అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. సామంతను చంపేస్తానని చెప్పింది కోపంలో చెప్పింది మాత్రమే అని చెప్పేసి రాజు అనగానే అదే కోపంలో చంపారా అని చెప్పేసి అప్పు అయితే అడుగుతుంది. నేను చంపలేదు చంపలేదు అని చెప్పేసి రాజు అయితే బల్ల గుద్ది అరుస్తూ ఉంటాడనమాట. అరవకండి మిస్టర్ రాజ్, ఇది పోలీస్ స్టేషన్ అని చెప్పేసి అప్పు అయితే అంటదనమాట. నాకు వాడిని చంపేంత కోపం వచ్చిన మాట వాస్తవమే, కానీ ఒక మనిషి ప్రాణం విలువ నాకు తెలుసు, నా ప్రాణం పోయిన ఇంకొకరి ప్రాణం తీయాలని నేను చూడనని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఎవరో నన్ను కావాలనే ఇరికించారు, ప్లీజ్ నమ్మండి అని చెప్పేసి రాజు అయితే అంటాడు. అందరికంటే ఎక్కువ నమ్మేది నేనే బావా అని చెప్పేసి మనసులో అప్పు అయితే అనుకుని కానిస్టేబుల్ని పిలిచి లోపలికైతే తీసుకెళ్ళమంటదనమాట. ఇక కావ్య ఏమండి అని చెప్పేసి వస్తే కానిస్టేబుల్ అయితే ఇక వద్దు అమ్మ ఆగు అంటారు. ఇంకా సెల్లో రాజును ఉంచుతారనమాట. అప్పు ఏమైనా తెలిసిందా అని చెప్పేసి కావ్య అడిగితే బావ దగ్గర ఉన్న విషయంలో ఎలాంటి క్లూస్ లేవు, కానీ సాక్ష్యాలన్నీ బావకు వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పేసి అప్పు అయితే అంటదనమాట. మరి రాజు బయటికి రాడా అని చెప్పేసి సుభాష్ అనగానే, వస్తాడు పెద్ద మామయ్య గారు, బావకు అనుకూలంగా ఒక్క సాక్ష్యం దొరికినా చాలు బయటికి రావచ్చు. సామంత్ డెడ్ బాడీని పోస్ట్ మార్టం పంపించావు, ఏమైనా తెలియొచ్చు, అంతవరకు ఓపిక పట్టండి అని చెప్పేసి అప్పు అయితే అంటదనమాట. ఇక అప్పుకు ఫోన్ కాల్ రావడంతో అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందనమాట. ఇక రాజు దగ్గరికి వెళ్ళి కావ్య సుభాష్ అయితే మాట్లాడుతూ ఉంటారనమాట. ఎవరో కావాలని నన్ను ఇరికించారు, ఇదంతా అనామిక పని నా అనుమానం. సామంత్ మిస్ అవ్వడం, నా కారులో శవం, వెంటనే మీడియా రావడం ఫాస్ట్గా ఎలా జరిగాయని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక సామంత్ ఇంటికెళ్ళి గొడవ చేయడం ఇదంతా సాక్ష్యాలుగా మార్చుకొని చేసిందా అంటే మరి సామంత్ని అనామిక మర్డర్ చేసిందని చెప్పేసి కావ్య అయితే అడుగుతుంది. ఏమో అది ఎంక్వైరీలో తేలుతుందని చెప్పేసి రాజు అయితే అంటాడు. సామంత్ని పెళ్లి చేసుకోవాలనుకుంది కదా, తనెందుకు చంపుతుందని చెప్పేసి సుభాష్ అయితే అంటాడనమాట. పగ ప్రతీకారాల కోసం మనిషి ఏమైనా చేయొచ్చు, ఇది నా డౌట్ మాత్రమే అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. నువ్వు ధైర్యంగా ఉండు, ఎలాగైనా నిన్ను విడిపించుకుంటా అని చెప్పేసి సుభాష్ అయితే అంటాడు. నేను ఏ తప్పు చేయలేదు, త్వరలోనే తిరిగి వస్తానని తాతయ్యకి చెప్పండి అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక కావ్య సుభాష్ ఇద్దరైతే బయటికి వస్తారనమాట. ఇద్దరు భయం కన్నీళ్ళు బంధం అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడ అనామిక అయితే ఉంటుందన్నమాట. ఏంటి అలా చూస్తున్నారు, ఒకరు కొరికేసేలాగా ఒకరు నరికేసేలాగా కొంపదీసి ఇదంతా నేనే చేసి రాజుని ఇరికించానని అనుకుంటున్నారా ఏంటి అని చెప్పేసి అనామిక అయితే అంటదనమాట. అసలు ఆ హత్య నువ్వే చేసావని నా అనుమానం అని చెప్పేసి సుభాష్ అయితే అంటాడు. నేనా హత్య? రాజు కన్నా గొప్పోడు, మంచోడు, నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటే నేనెందుకు హత్య చేస్తాను? నా బాధను కన్నీళ్ళని ఇలా సన్ గ్లాసెస్ పెట్టుకొని కవర్ చేస్తున్నాను. నాకు కాబోయే భర్తను చంపిన నీ భర్తను వదలను అని చెప్పేసి అనామిక అయితే అంటదనమాట. నిజం అనేది చీకట్లో ఉండే వెలుగు లాంటిది, చిన్న గాలి తగిలినా బయటకు వస్తుంది. కళ్ళద్దాలు పెట్టుకుని కవర్ చేసుకున్నంత మాత్రాన దొంగలు దొరలు అయిపోరు. ఒకవేళ ఇదంతా నువ్వే చేసావని తెలిస్తే మాత్రం నిన్ను వదిలిపెట్టనని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇక వెంటనే అనామిక, అయ్యో అంత మాట అనకు కావ్య, చూడు ఎలా భయపడుతున్నానో చూడు, నువ్వు భయపెడితే భయపడిపోవడానికి నేను నీ ఇంట్లో పనిచేసే శాంతనో ఆఫీసులోని శృతినో కాదు అనామికని. చూస్తూ ఉండండి, త్వరలోనే రాజు హంతకుడని కోర్టు తీర్పు ఇస్తుంది. ఆ తర్వాత జీవితాంతం జైలు గోడల మధ్య స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ లెక్కలు రాస్తూ జ్యువెలరీ డిజైన్ చేస్తూ ఉంటాడు. రాజుకు లాకప్తో ప్యాకప్ చెప్పేసినట్లే ఇక బయటికి రాడు. ప్రిపేర్ అయిపో, అందరినీ ప్రిపేర్ చేయి కావ్య, బాయ్ అని చెప్పేసి అనామిక అయితే వెళ్ళిపోతుందన్నమాట. ఇక వెంటనే సుభాష్, ఏంటమ్మా తను అంత స్ట్రాంగ్గా చెప్తుందని చెప్పేసి అంటాడనమాట. అబద్ధాలు చెప్పేవాళ్ళంతా స్ట్రాంగ్గానే చెప్తారు మావి గారు, నిజం బయటకు వచ్చాక పారిపోతారని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇక తర్వాత సీను ఇంట్లో వాళ్ళందరూ దిగులుగా బాధతో కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటారనమాట. ఇంతలో అప్పు అయితే డ్యూటీ అయిపోయినాక ఇంటికైతే వస్తుంది అనమాట.
ఇక వెంటనే ధాన్యలక్ష్మి కోపంతో ఆగు అని చెప్పేసి అరుస్తుందనమాట. ఈ ఇంటికి నిన్ను రప్పించడం కోసం మా రాజు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఈ ఇంట్లో అడుగు పెట్టగానే మా రాజుని అరెస్ట్ చేశావు. ఈ ఇంటి వారసుడినే బయటికి పంపించి నువ్వు ఏ మొహం పెట్టుకొని వచ్చావు అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అడుగుతుందనమాట. అనామిక పగ తీర్చుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తుందో తెలీదా? దాన్ని కంప్లైంట్ తీసుకొని రాజుని అరెస్ట్ చేస్తావా? ఇందుకేనా నా కొడుకు నిన్ను అసైన్ చేసింది? సొంత భావన అరెస్ట్ చేసి ఎన్ని మెడల్స్ ఎంత పేరు సంపాదించుకున్నావు అని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఏం జరగబోతే ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.